ఒకప్పుడు నేనే kcr వదిలిన బాణం అంటూ గర్జించిన గువ్వల బాలరాజు నేడు గులాబీ కండువా వదిలి కాషాయ జెండా కప్పుకున్నారు. బీఆర్ఎస్లో తనకున్న ప్రాధాన్యం తగ్గిపోయిందన్న ఆయన భావన ఎన్నికల తర్వాత దక్కని అవకాశాలు ఆయన్ను బీజేపీ వైపు మళ్లించాయనే చర్చ గట్టిగానే సాగుతోంది. టికెట్ కోసం చేసిన లాబీయింగ్ విఫలమవడం, మొయినాబాద్ ఫామ్ హౌస్ ఘటన పేరు ఆయనకు మోసిన బరువుగా మారడంతో ఆయన జంప్ అయ్యారు. బీజేపీలో చేరడం అంటే కేవలం ఒక నేత జెండా మార్పు కాదు, అచ్చంపేటతో పాటు పాలమూరు పాలిటిక్స్లో కూడా కొత్త గణితాలు మొదలయ్యే సంకేతం. రాములు కుటుంబం ఇప్పటికే కాషాయంలో ఉండగా ఇప్పుడు గువ్వల ఎంట్రీతో అదే వైరం మళ్లీ రగిలే అవకాశం ఉందన్న టాక్ గట్టిగానే వినబడుతోంది. మరి కొత్త ప్రయాణం గువ్వలను ఎటు తీసుకెళ్తుంది?
కమలదళంలో గువ్వలకు కొత్త టెన్షన్. రాములతో మళ్లీ వైరం రగులుతుందా? తర్జన భర్జనలో బాలరాజు అనుచరులు. మాజీ ఎమ్మెల్యే గువ్వల ఏదో అనుకుంటే ఇంకేదో అవుతుంది. రెండుసార్లు అచ్చంపేట ఎమ్మెల్యేగా, kcr అనుచరుడుగా 10 ఏళ్లు పాలమూరులో పట్టు సాధించారు. అచ్చంపేటలో బలమైన రాజకీయ శక్తిగా ఎదిగారు. కానీ అదే ఆధిపత్యం తర్వాత ఓటమికి దారితీసింది. తన స్టైల్, తన వ్యవహార శైలితో అచ్చంపేట ప్రజలు విసిగిపోయారు. అందుకే మూడోసారి అసెంబ్లీ మెట్లు ఎక్కకుండా చేశారు. ఓటనే వజ్రాయుధంతో గువ్వలను చిత్తుగా ఓడించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి షాక్ నుంచి తట్టుకోలేకపోయిన గువ్వల నాగర్ కర్నూల్ పార్లమెంటు టికెట్ కోసం బీఆర్ఎస్లో బలమైన ప్రయత్నం చేశారు. కానీ kcr ఆ టికెట్ను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు కేటాయించడం ఆయనలో నిరాశ పెంచింది. అదే సమయంలో రాములు కుటుంబాన్ని పార్టీ నుంచి బయటకు పంపించగలిగిన గువ్వలకు చివరికి టికెట్ దక్కకపోవడం పెద్ద దెబ్బ తగిలినట్లయింది. అప్పటి నుంచి తెలంగాణ భవన్కు దూరమయ్యారు. మొయినాబాద్ ఫామ్ హౌస్ ఘటన కూడా ఆయనకు తలనొప్పిగా మారింది. అధికారంలో ఉన్నప్పుడు ఆ ఘటనను తనదైన రీతిలో డీల్ చేసిన గువ్వల అదే కేసు ఇప్పుడు భవిష్యత్తులో తనను ఇబ్బంది పెట్టొచ్చనే అనుమానం కలిగిందట. అందుకే కారు దిగి కమలం గూటికి వెళ్లారని ఆయన అభిమానులు గుసగుసలాడుతున్నారు. బీజేపీలో చేరితే ఆ కేసు తనపై పెద్దగా ప్రభావం చూపదని బాలరాజు భావించారట. అలాగే బీఆర్ఎస్ బీజేపీ పొత్తు లేదా విలీనం ప్రచారం కూడా ఆయన్ను త్వరగా నిర్ణయం తీసుకునేలా చేసిందట. అన్నీ లెక్కలేసుకున్నాకే గువ్వల బాలరాజు కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. కానీ ఆయనకు కొత్త భయం పట్టుకుంది. పార్టీలో తనకు ఎలాంటి స్థానం దక్కుతుంది, తాను ఎలాంటి పాత్ర పోషించాలి, కమలం పెద్దలకు ఎలా దగ్గరవ్వాలి అనే సమాలోచనలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు సొంత పార్టీలో పవర్ ఫైట్ తప్పడం లేదు. మాజీ ఎంపీ రాములు, ఆయన కుమారుడు భరత్ ప్రసాద్ బీజేపీలోనే ఉన్నారు. ఒకప్పుడు తండ్రి కొడుకులతో గువ్వలకు విభేదాలు ఉన్నాయి. దీంతో ఆ ఘర్షణ మళ్లీ ఎక్కడ రిపీట్ అవుతుందోమోనని భయపడుతున్నారట.
గువ్వల బాలరాజు గులాబీ జెండా వదిలి కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. కానీ ఆయనకు దారి ఎంత సాఫీగా సాగుతుందో చూడాలి. రాములు కుటుంబంతో మళ్లీ పాత రగడ మొదలవుతుందా? లేక పార్టీ లోపల కొత్త సమీకరణాలతో అవకాశం దక్కించుకుంటారా? పాలమూరు పొలిటిక్స్లో గువ్వల కొత్త ప్రయాణం ఏ మలుపు తిప్పుతుందో చూడాల్సిందే.